ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే ఇంట్లో ఈ ఏడు వస్తువులను ఈ మూలల్లో పెట్టుకుంటే మీ దరిద్రం వదిలిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బే డబ్బు, మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహము మన మీద కలగాలంటే మనం ఈ 7 రకాల వస్తువులను ఈ ప్రదేశాల్లో పెట్టుకోవాలి. ఈ వస్తువులను ఏ ప్రదేశంలో పెడితే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. ఇంట్లో కొన్ని రకాల వస్తువులు పెట్టుకుంటే మీ దరిద్రం వదిలి సంపద, శ్రేయస్సు, సౌభాగ్యం మీ సొంతం అవుతాయని వాస్తు పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నారా? ఎంత కష్టపడ్డా సంపాదన చేతిలో నిలవట్లేదా? కుటుంబాన్ని ఆరోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? అయితే ఇందుకు వాస్తు దోషాలు కారణం కావచ్చు. ఇలాంటి సమస్యలను దూరం చేయాలంటే ఇంట్లో కొన్ని రకాల వస్తువుల్ని పెట్టుకోవాలని పండితులు చెప్తున్నారు. దీనివల్ల దరిద్రం వదిలి సంపద, శ్రేయస్సు, సౌభాగ్యం మీ సొంతం అవుతాయి. ఇవి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడతాయి. తద్వారా ఆర్థిక లాభాలు మీ సొంతం అవుతాయి. ఇంతకీ ఆ 7 వస్తువులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కుబేరుణ్ణి సంపదకు చిహ్నంగా చెబుతారు. ఇంట్లో ఆయన ప్రతిమ ఉంటే సంపదను ఆకర్షిస్తుందని చాలామంది నమ్ముతారు. ఇంటికి ఈశాన్య దిశలో కుబేరుని విగ్రహాన్ని పెడితే మిమ్మల్ని ఐశ్వర్యం వరిస్తుంది. లక్ష్మీదేవి సిరి సంపదలు ప్రసాదించే దేవత. అమ్మవారి కటాక్షం ఉంటే ఆర్థిక సమస్యలు అనేవే రావు. కుటుంబములో అందరి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ దూరం అవ్వాలంటే ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి పూజ చేయండి. రోజు దీపం వెలిగించి ఆరాధిస్తే ఆర్థిక లాభాలు వస్తాయి. లక్ష్మీదేవి విగ్రహానికి ప్రతి శుక్రవారం రోజున అభిషేకం చేసుకోవాలి. శుక్రవారం రోజున మీకు వీలుంటే అమ్మవారికి పంచామృత అభిషేకం చేయండి. ఆ పంచామృత అభిషేకాన్ని మీ ఇంట్లో వాళ్ళు మాత్రమే స్వీకరించండి. తర్వాత అమ్మవారిని ఎర్రటి పూలతో పూజించండి. శుక్రవారం రోజున లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ మీకు వచ్చిన మంత్రాన్ని చదువుకోండి. ఆ రోజు ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని 108 సార్లు పఠించినట్లయితే లక్ష్మీ అమ్మవారి యొక్క సంపూర్ణ కటాక్షం మీకు లభించి మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. శుక్రవారం రోజున తప్పనిసరిగా ధూపాన్ని వేసి ఇల్లంతా చూపించండి. మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తము బయటకు పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ రోజు వీలుంటే అమ్మవారికి తెల్లటి పాయసాన్ని నివేదించండి. అమ్మవారు సంతోషించి మిమ్మల్ని కటాక్షిస్తారు. శుక్రవారం రోజున అమ్మవారికి సుగంధభరితమైన పూలను సమర్పించండి. విడి పూల కంటే దండగా చేసి అమ్మవారికి సమర్పించండి. చేపలను శ్రేయస్సుకు చిహ్నంగా చూస్తారు. ఇంట్లో అక్వేరియం పెట్టి దాంట్లో ఒక జత చేపలను పెంచితే ఆనందం, శ్రేయస్సు ఆకర్షిస్తాయని వాస్తు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇంట్లో
నైరుతి దిశలో చేపలను పెంచాలి.
శంఖం, గవ్వలు, గోమతి చక్రాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. ఇవి ఎంతో పవిత్రమైన వస్తువులు. ఈ వస్తువుల్ని ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. పాలసముద్రం చిలికినప్పుడు లక్ష్మీదేవితో పాటు ఈ వస్తువులన్నీ వెంటే వచ్చాయి. కాబట్టి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలంటే తాండవం చేస్తుంది. డబ్బుకు లోటు అనేదే ఉండదు. అట్లాగే వీటిని ఇంట్లో పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. అలాగే వాస్తు దోషాలు కూడా దూరం అవుతాయి. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణము నెలకొంటుంది. వీటిని పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు ధూపం, దీపం సమర్పించండి.
అలాగే లక్ష్మీ అమ్మవారికి ఏనుగు అంటే చాలా ఇష్టము. కాబట్టి ఏనుగు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. తెల్ల ఏనుగు, తొండం పైకెత్తిన ఏనుగును తెచ్చుకుంటే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మనం ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి అవుతుంది. ఈ ఏనుగు బొమ్మ ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ వచ్చి నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుంది. ఏనుగు బలము, స్థిరత్వానికి చిహ్నము. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఏనుగు విగ్రహాన్ని పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. ఇది విఘ్నేశ్వరుని కటాక్షం పొందే మార్గము. అలాగే స్ఫటికాలను పాజిటివ్ ఎనర్జీకి చిహ్నంగా పరిగణిస్తారు. వాటిని ఇంట్లో ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ దూరం చేస్తాయి. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీరు చేస్తున్న పనిలో మంచి పెరుగుదల అనేది ఉంటుంది. అయితే మీ జాతకం ఆధారంగా మీకు సరిపోయే క్రిస్టల్ ఏదో తెలుసుకొని వాటిని ఇంట్లో పెట్టుకుంటే మంచిది. తులసి మొక్క లక్ష్మీదేవి యొక్క స్వరూపము. తులసి మొక్కని ఇంట్లో పెంచుకుంటే ఆర్థికంగా మనకున్న సమస్యలన్నీ దూరం అవుతాయి. అలాగే ఉదయం లెగవగానే తులసి మొక్కను కానీ చూసినట్లయితే మనం ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి అవుతుంది. అలాగే రావి లేదా మనీ ప్లాంట్ వంటి మొక్కలను ఇంట్లో పెంచుకోండి. దీనివల్ల రోజంతా ఆక్సిజన్ విడుదల చేసి ఇండోర్ ప్లాంట్స్ ఇవి ఇంటి లోపలికి పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. దీనివల్ల వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అయితే ముళ్ళు ఉండే మొక్కలను పెంచకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. వీటితో పాటు మీ ఇంటికి మంచి వెంటిలేషన్ ఉండేలా చూసుకోండి. ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త, పాత వస్తువులను ఎప్పటికప్పుడు బయటపడేయండి. ఇంటి గోడలకు లైట్ కలర్ పెయింటింగ్స్ వేయించుకోండి. ప్రతిరోజు యోగా, మెడిటేషన్ వంటివి రోజు చేస్తూ ఉంటే అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. మీరు ప్రతిరోజు నిద్రలేచే ముందు పాజిటివ్ థాట్స్తో నిద్ర లెగవటం వల్ల ఆ రోజంతా ఎంతో ప్రశాంతంగా హాయిగా గడుస్తుంది. దీనివల్ల అన్ని సమస్యలను ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. మీరు ఇంట్లో నుంచి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు 11 మిరియాలను గడప బయట వేసి వాటిని తొక్కి ఆ పని మీద బయటికి వెళ్ళండి. ఆ పని విజయవంతంగా పూర్తి అవుతుంది. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాక ఆ మిరియాలను తీసి డస్ట్బిన్లో పడేయండి. దీనివల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. Please subscribe me, like me, share me. Thank you for watching.